రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియపై స్పీడ్ పెంచింది రాష్ట్ర సర్కార్. ఇప్పటికే రేషన్ కార్డుల డిజైన్లను సీఎం చూపించారు అధికారులు. కులగణన, ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవల ద్వారా 4 రకాలుగా దరఖాస్తులు వచ్చాయి. ఎన్నికల కోడ్ లేని జిల్లాలో రేషన్ కార్డులు పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో పంపిణీ చేసే ప్రక్రియపై కసరత్తు జరుగుతుంది. రేషన్ కార్డుల కోసం షార్ట్ టెండర్ పిలిచే పనిలో ఉన్నారు అధికారులు. ముందుగా 1,00,000 కార్డులను పంపిణీ చేస్తామని తెలిపారు. కొత్త ration card ATM smart card తరహాలో తీసుకొస్తున్నామన్నారు అధికారులు. ఒకవైపు సీఎం బొమ్మ, మరోవైపు పౌర సరఫరాల శాఖ మంత్రి బొమ్మ ఉండనుంది. మధ్యలో ప్రభుత్వ లోగోను ఏర్పాటు చేయనున్నారు. కార్డుపై కుటుంబ సభ్యుల ఫోటో పెట్టాలా వద్దా అని ఆలోచన చేస్తున్నారు అధికారులు. ఒకవేళ ఫోటో పెట్టకపోతే డీటెయిల్స్ ప్రింట్ చేయనున్నారు. కార్డు వెనుక వైపు అడ్రస్, రేషన్ షాప్ నంబర్, ఇతర వివరాలుండనున్నాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు, కొత్త రేషన్ కార్డుల జారీపై సర్కార్ ఎలాంటి ప్లాన్స్ చేస్తుంది?
జ్యోతి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీ పైన ఫోకస్ పెట్టింది. ఎందుకంటే గత 10 ఏళ్ల కాలంలో తెలంగాణ వచ్చినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రేషన్ కార్డు ఇచ్చిన దాఖలా లేదు. 10 ఏళ్ల కాలంలో రేషన్ కార్డు లేక చాలామంది లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారు. రేషన్ సరుకులు తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇక కార్డు ఉన్న వాళ్లకు తమ కుటుంబ సభ్యులను చేర్చుకోలేని పరిస్థితి, ఎవరైనా చనిపోయినా వాళ్ళ పేర్లను కూడా తొలగించలేని పరిస్థితి. ఇది తెలంగాణలో రేషన్ కార్డుల సిచ్యువేషన్. అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులను ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. దానికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే చాలామంది లబ్ధిదారులు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వానికి 4 రకాలుగా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఎందుకంటే ఒకటి ప్రజాపాలనలో భాగంగా అప్లికేషన్స్ వచ్చాయి. అదేవిధంగా ప్రజావాణిలో భాగంగా జిల్లా కలెక్టర్లు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ కావచ్చు దరఖాస్తు చేసుకున్నారు. ఇక మీ సేవా కేంద్రాల్లో కూడా అప్లికేషన్స్ దరఖాస్తు పెట్టుకుంటున్నారు కొత్త రేషన్ కార్డు కోసం. దానికోసం అదేవిధంగా కులగణన సమయంలో కూడా రేషన్ కార్డు లేదని కూడా చాలామంది రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నారు. ఈ 4 రకాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న పరిస్థితి ఉంది. అయితే తెలంగాణలో కొత్త రేషన్ కార్డు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసింది గత కొంతకాలంగా. అయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో పౌర సరఫరాల శాఖ అధికారులతోని, అదేవిధంగా మంత్రి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితోని సమీక్ష సమావేశం నిర్వహించారు. వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రజలకు రేషన్ కార్డులను అందివ్వాలని ఒక దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా గందరగోళం, కన్ఫ్యూజన్ అవుతున్నారు రాష్ట్ర ప్రజలు, ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత పౌర సరఫరాల శాఖ అధికారులను కూడా ఒక దిశానిర్దేశం చేస్తారు. ఎందుకంటే గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసుకుంటున్నారు, దానివల్ల కన్ఫ్యూజ్ అవుతున్నారు, పరేషాన్ అవుతున్నారు. సో అలాంటి వాటికి చెక్ పెట్టాలి అనేది కూడా ఒక దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డు ఎలా ఉండాలని దాని మీద కూడా డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో పౌర సరఫరాల శాఖ సంబంధించిన అధికారులు కూడా ఒక డిజిటల్ రూపంలో కార్డు తీసుకురావాలని ప్రభుత్వం డైరెక్షన్స్ మేరకు 5 నమూనాలను తయారు చేశారు. 5 నమూనాలు నిన్న సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశంలో వాళ్ళు నమూనాలను చూయించి వివరించడం జరిగింది. ఆ నమూనాలు ఏదో ఒకటి ఫైనల్ చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. కొంత మార్పులు చేర్పులు చేయాలని కూడా దిశానిర్దేశం చేశారు. అయితే ATM కార్డు తరహాలో, డిజిటల్ కార్డు తరహాలో రేషన్ కార్డు ఉండబోతుంది. ఆ రేషన్ కార్డు అన్ని రకాలుగా యూజ్ చేసుకునేలాగా రేషన్ కార్డు ఉండాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎన్నికలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కావచ్చు, టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాలు కాకుండా మిగిలిన జిల్లాల్లో కూడా రేషన్ కార్డు ఇస్తే తప్పే ఉంది, అక్కడ ఆ జిల్లాలో ఇవ్వచ్చు కదా అని కూడా నిన్న చెప్పడంతో షార్ట్ టెండర్ పిలిచి రేషన్ కార్డు పంపిణీ చేయడానికి పౌర సరఫరాల శాఖ అధికారులు సన్నద్ధమవుతున్నారు. నిన్న దిశానిర్దేశం చేయడంతో ఇవాళ ఆ కసరత్తులోనే నిమగ్నమై ఉన్నారని చెప్పాలి. షార్ట్ టెండర్ నోటీసు ఇచ్చేసి ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో త్వరగా రేషన్ కార్డులు పంపిణీ చేయాలని భావిస్తున్నారు. 1,00,000 కార్డులను పంపిణీ చేయడానికి కసరత్తు చేస్తున్నారు. అంటే గతంలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళ కాకుండా కొత్తగా రేషన్ కార్డులను దరఖాస్తు చేసుకున్న వాళ్ళను ఎంపిక చేసి ఆ లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డును డిస్ట్రిబ్యూషన్ చేయాలని చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ లేని జిల్లాలో ఇచ్చే వెసులుబాటు ఉంది కాబట్టి ఇవ్వచ్చు అని సీఎం రేవంత్ రెడ్డి నిన్న అధికారులకు దిశానిర్దేశం చేయడంతో అధికారులు అదే పనిలో ఉన్నారు. అయితే రేషన్ కార్డు డిజిటల్ రూపంలో ఉంటే ఎవరెవరి బొమ్మలు ఉంటాయి, ఏ లోగో ఏ విధంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. అయితే డిజిటల్ ATM కార్డు రూపంలో అదే సైజులో రేషన్ కార్డు ఉండబోతుంది. ఇవరకు గతంలో చాలా పెద్దగా ఉండే రేషన్ కార్డు, అంటే రాష్ట్ర విభజన కాకముందుకు 2006 సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వము రేషన్ కార్డులు ఇచ్చింది. దాని తర్వాత కొత్త రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం అయితే లేదు. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అవే రేషన్ కార్డ్స్ను ఫుడ్ సెక్యూరిటీ కార్డు రూపంలో జిరాక్స్ కాపీలను తీసుకొని ప్రింట్ తీసుకొని రేషన్ సరుకులు తీసుకున్నది తెలంగాణ ప్రజలు, రేషన్ కార్డు ఉన్నవాళ్ళు. కానీ ఇప్పుడు దాన్ని డిజిటల్ రూపంలో చిన్న తరహాలో రేషన్ కార్డు తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించిన కసరత్తు కూడా చేస్తుంది. ATM కార్డు సైజులో కార్డు ఉండబోతుంది. ఒకవైపు లెఫ్ట్ సైడ్లో సీఎం రేవంత్ రెడ్డి బొమ్మ, రైట్ సైడ్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి బొమ్మ ఉంటుంది. మధ్యలో రాష్ట్ర చిహ్నం లోగో ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన లోగో ఉంటుంది. ఇక కింద దాని కింద కొంత కుటుంబ సభ్యుల ఫోటో మొత్తం అందరిది పెడితే ఎట్లా ఉంటుంది, లేకపోతే మహిళల పేరుతో కార్డు ఇస్తున్నారు కాబట్టి కేవలం మహిళ సంబంధించిన కుటుంబంలో ఒక మహిళ గృహిణికి సంబంధించిన నేమ్ ఉండి ఆ కింద వైఫ్ ఆఫ్ అనే పేరు ఉంటుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల సంబంధించిన ఇతర డీటెయిల్స్, వాళ్ళ పిల్లలకు సంబంధించిన పేర్లు, ఏజ్, ఎన్ని సంవత్సరాలు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ ఇది ఉంటుంది. తర్వాత కార్డు వెనుక వైపు అడ్రస్, వాళ్ళకి సంబంధించిన అడ్రస్, అదేవిధంగా రేషన్ కార్డు డీలర్ ఎవరైతే ఉంటారో ఆ డీలర్ సంబంధించిన పేరు, ఆ డీలర్ షాప్ సంబంధించిన నెంబరు, ఆ డీలర్ షాప్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా డీలర్ సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఎందుకంటే రేషన్ సరుకులు ఎప్పుడు ఓపెన్ చేశారో, ఎన్ని గంటలకు రావాలని తెలుసుకోవడానికి ఆయన ఫోన్ నెంబర్ కూడా అందులో పొందుపరిచే అవకాశం ఉంటుంది. ఇక వాళ్ళకి సంబంధించిన ఇంటి అడ్రస్ కూడా ఎక్కడైనా మిస్ అయినా కూడా ఆ కార్డు మళ్ళీ వాళ్ళ ఇంటికి చేర్చేలాగా ఆ కార్డు వెనకాల ప్రచురించాలని, ప్రింట్ చేయాలని అయితే భావిస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ సైజులో కూడా QR code కూడా పెడితే బాగుంటుందని ఒక ఆలోచనకు వచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ రేషన్ కార్డుల నమూనాలను చూసినప్పుడు ఒక డిస్కషన్లో ఈ అంశాన్ని కూడా ప్రస్తావించినట్లు తెలుస్తుంది. QR code పెట్టినా కూడా ఈ కార్డు మిస్యూజ్ కాకుండా ఉంటుంది అనేది కూడా ఒక ఆలోచన చేసినట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన అయితే కార్డు నమూనాలు నిన్న 5 రకాల నమూనాలు నిన్న పరిశీలించారు. డిజిటల్ రూపంలో రావాలి, అది ATM card సైజులో ఉండాలి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ లోగో మధ్యలో ఉండాలి, ఇటు సీఎం బొమ్మ అటువైపు మంత్రి బొమ్మ ఉండాలి అనేది నిన్న ఒక ఫైనల్కు వచ్చినట్లు తెలిసింది. సో ఆ ప్రక్రియ అయితే పౌర సరఫరాల శాఖ అధికారులు చాలా వేగవంతంగా చేస్తున్నారు. ఎందుకంటే ఉగాది నుంచి సన్న బియ్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది, దానికి సంబంధించిన కసరత్తు కూడా చేసింది. కాబట్టి ఆ లోపు రేషన్ కార్డులు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణలో గత 10-15 ఏళ్ళ నుంచి కొత్త కార్డ్స్, రేషన్ కార్డ్స్ లేవు, చాలామంది ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం కొత్త రేషన్ కార్డులు ఇచ్చినము అని చెప్పుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించిన కసరత్తు కూడా వేగవంతంగా చేస్తుంది. ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో ముందుగా 1,00,000 కార్డులను పంపిణీ చేయడానికి ఇటు పౌర సరఫరాల శాఖ అధికారులు సిద్ధమవుతున్నారు. జ్యోతి.